அது டின் நேர மா நம்மகூரு அதுக்கு மகிழ்ச்சி நமஸ்கார உம் ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి భర్వర్తిని సంస్థాన్ని మృత కోన జాయితే జాతు అయిన జాత జాతి వంశ సమున్న అంటారు ఎవరైతే వాళ్ళ కుటుంబానికి అలాగే ఇక్కడ వాళ్ళ జాతికి వాళ్ళ ఊరికి వాళ్ళ జాతికి అలాగే చేసే సాంఘిక సంక్షేమ కార్యక్రమాల వల్ల అది పదవులో ఉన్నా లేకపోయినా దేశానికి కీర్తి ప్రతిష్ట తీసుకొస్తారు అంటే ముమ్మై తో పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు అంటే ఒక మనిషి మహాన్లో విజయపదరావుగా నడవాలంటే సత్సంకల్పం కావాలి అనుకుంటే దీక్ష ఉండాలి నీ దారిలో నడవాలి అన్నది నేను మా నాన్నగారి దగ్గర నేర్చుకుంది అలాగే ఒక కళాకారుడిగా ఆయన మరి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆయనే స్ఫూర్తి ముఖ్యంగా మా ఇవాళ మా గ్రామస్తులు మా కుటుంబ సభ్యులైతేనేమి మా తాయులైతేనేమి లేకపోతే అందరూ గ్రామస్తు అందరూ కూడా ఈరోజు మన్నమ్ముగూరు అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అప్పుడు రామారావు గారు ఆయన కేవలం నటుడు గారే కాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ప్రభుత్వ కార్యక్రమాలు పథకాలు మొదలు పెట్టినది మన ఆయన పుట్టిన ఊరిని మర్చిపోకుండా నుంచే ప్రారంభించేవారు నేను చెప్పినట్టు ఇది ఇక్కడ రెసిడెన్షియల్ హై స్కూల్ కావచ్చు లేకపోతే జూనియర్ కాలేజ్ కావచ్చు ఇంటర్మీడియట్ కాలేజ్ అలాగే మహిళా ప్రాంగణం ప్రాథమిక వైద్య శిబిరం అయితే పిహెచ్సి అయితే అన్ని కూడా ఎక్కడి నుంచే ఈ గ్రామం నుంచే పుట్టిన గడ్డను మర్చిపోకుండా ఎక్కడి నుంచి ప్రారంభించేవారు అలా ఇవాళ కేవలం అంతేకాకుండా సమాజానికి మరి ఆయనకి అంత అంత ఉన్నత స్థానాన్ని తీసుకెళ్లినా ప్రజల్ని మర్చిపోకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు అలాగే అందరికీ బడు బలహీన వర్గాలైతేనేమి వెనకబడిన తరగతులు అయితేనేమి దాడిత పీడిత అయితేనేమి అందరూ కూడా అయితేనేమి అందరికీ ఆయన సముచి తీరితో గౌరవించి ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయుతనిచ్చి సగౌరవంగా తీసుకొచ్చే పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారకరామరా నాకు చిన్నప్పటి నుంచి నేను చాలా సందర్భాలు చెప్పడం జరిగింది నాకు ఇంత తని మన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు విశ్వానికి విశ్వం నటరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవం నందమూరి తారక రామారావు గారు ఆయన ఆయనే నాకు చిన్నప్పటి నుంచి కూడా స్ఫూర్తి ఏదో ఆయన దరిదాపులకి చేరుదాం అన్న ఒక అంటే చేసిన పాత్రలు అయితే మీ విభిన్నమైన పాత్రలు అటు సాంఘిక కానివ్వండి జానపదాలు కానివ్వండి అలాగే ఆయన పౌరాటకాలు కానివ్వండి ఇవన్నీ కూడా అంటే ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి అలాగే జానపదాలు జాబులీలు పాడాయి సాంఘికాలు సామాజ పరిగమనాలు అయ్యాయి అలాగే పాట రక్తి కట్టింది పదం పద్యం నా పద్యం నాటు నేర్చింది అది కలగ తల్లి కర్నూలు మండుగు చేసుకుంటూ కలకల ఆడింది కలకల తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చాక సరే ఆయన చేసిన అందరికీ ఉపయోగకరమైనవి సానుకూల సానుకూలమైనవి కూడా అలాగే ఏంటో అమరా రాజకీయాల్లోకి అడుగు పెట్టక ముందు అడుగు పెట్టాక ఆయన ప్రవేశపెట్టిన ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో అవి ఇప్పటికీ అందరూ ఎవరు అధికారంలోకి వచ్చినా వాటిని ప్రవేశపెట్టేలా అమలు చేసేలా చేసే మహానుభావుడు నందుబురి తారక రామారావు అందుకే ఆయన అటు ఆ పేదల ఆకలి తెలిసిన అంటూ ఉంటాను నేను అన్న ఆయనే అలాగే జనత భవితకు దారి చూపిన భవిష్యత్తు చూపిన అమ్మ ఆయనే అలాగే ఆయన్ని ఆయనకి తోడుగా ఉన్న మహిళలకి సాంఘిక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా అందమూరి తారకరా త్యాగం అంటే నాన్నగారితో కూడా ఉంటూ ఆయన మరి జీవన శైలి తగ్గట్టుగా మరి ఆవిడ కూడా ఎంతో ఆయన ఉన్నత స్థితి రావడానికి ముఖ్యమైన అంటే మేము సినిమాలో నేను చెప్పడం ఎస్పెషల్లీ నా సినిమాలు చూస్తే మీరు సినిమాలో ఒక సందేశం ఉంటుంది గత నాలుగు సినిమాలు నావి విజయవంతం అయ్యా అంటే అఖండ అంటే పిల్లల జోలికి వచ్చిన ప్రకృతి జోలికి వచ్చిన ధర్మం జోలికి వచ్చిన ఏమవుతుందో అనేది చూపించాం అలాగే ఒక వీరసింహారెడ్డి తెలియ ఒక నాన్నగారి ఏదైతే రక్త సంబంధం ఉందో అలా ఒక అన్న చెల్లెళ్ళ మధ్య బంధం అలాగే ఒక డా నెలకొండ కొగత కేసరి అంటే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు మరి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది ఆ సినిమాలో చిన్న సినిమా ద్వారా అలాగే డాకు మహారాజు ఉందంటే నేను రాయలసీమ బిడ్డని అంటే నేను ఒక రాయలసీమ ఎమ్మెల్యేని బాలకృష్ణ అంటే అంటారు అందరూ రాయలసీమ బాలకృష్ణ అడ్డ అని అక్కడ నీటి సమస్య తెలుసు నాకు నాన్నగారి నుంచి కూడా ఆ నీటి సమస్యను రూపుమాపడానికి వాళ్ళ దాహార్ది తీర్చడానికి వారి ఎన్నో ఆయన మానసిక పత్రికలు ఒక గంగ కావచ్చు లేకపోతే ఒక గాలి నగిరి కావచ్చు ఒక ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కావచ్చు అందరి నివాస సుజల శ్రమంతి ఇవన్నీ కూడా ఆయన ప్రా ఇప్పుడు వాటి కోసం ఒక రూపకల్పన చేయడం జరిగింది తర్వాత చంద్రబాబు నాయుడు గారుగా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి అప్పుడు అధికారంలో వచ్చినప్పుడు ఆయన వాటిని పూర్తి చేయడం పూర్తి చేసేదాకా సుమారుగా తీసుకొచ్చిన దాన్ని మళ్ళీ సరే ఆ మధ్యలో ఇప్పుడు మనకు వచ్చినట్టు గత ఐదు సంవత్సరాలు ఎలా ఒక అంధకార బంధురం అలా తరువాత మళ్ళీ నేను అక్కడ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉండగానే నీళ్ళు ఇవ్వడం జరిగింది ఇదంతా కాక కాక కాకతాడియమో యాదృచ్ఛుకమో నాకు తెలియదు కానీ స్వచ్ఛందంగా ఆ దృఢ సంకల్పంతో చేసే వాళ్ళకి ఇప్పుడు ఏదైనా సాధ్యం అవి భగీరథులు అవ్వడానికి అయితేనేవి ఒక అన్నదాతలు అవ్వడానికి అయితే నిమ్మే వీటిలన్నిటికీ ఉదాహరణ ఇవాళ మా అమ్మగారి బసవ తారకం గారి ఒక స్మృత్యార్థం బసవరామ్ తారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి నేను చైర్మన్ కావడం పదిహేను గత పదిహేను సంవత్సరాలుగా క్యాన్సర్ బారిన పడిన రోగులుగా అందరికి కూడా అందించడం మనం వైద్యం అందించడం జాతీయ తక్కువ ధరకి అలాగే నాణ్యమైన అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందించడం ఇవాళ మన భారతదేశంలోని ఉత్తమ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్ ఒకటిగా మన బసవ్ తారకం హాస్పిటల్ బసవ తారకం ఇండోబ్రికెట్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి స్థానం కల్పించడం ఇవన్నీ కూడా అందరూ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంటుంది పనిచేసే అంటే యథా తథా ప్రజ అన్నట్టు మరి మనం సంకల్పం నడిపించేవాడు ಮುಂದೆ ಇವನ್ನ ಇಂತೂ ಕೋಳ ಶಿವಪ್ರಸಾದ್ ಗಾರ್ದ ಕಾಕರ ಸುಬ್ಬಾರಾವು ಗಾರೀಮಿ ಎಂಬಿಬಿಎಸ್ ಮೂರ್ತಿ ಗಾರೈತೆ ಅಂಕಟೇಶ್ವರ್ ಗಾರೈತೆ ಅಂತೂ ಅಲ್ಲೇ ಮನ ಪೋಲವರ ತುಳಸಿ ಗಾರೀ ನಾಘವರಾವ್ ಗಾರೀ ನೂರಿ ದತ್ತಾತ್ರೇ ಗಾರೀತ ದಶರಥಾಂ ರೆಡ್ಡಿ ಗಾರೇನೆ ವೀಳಂದರು ಕೂಡ ಅಂದರು ಸಹಾಯ ಸಹಕಾರ ಇವಳ ಆಸ್ಪತ್ರಿ ಮುಂದೆ ಪೂಡ ట్రస్టీస్ ఎవరైతే ఉన్నారో వారందరు సహాయ సహకారం ఈ స్థాయికి తీసుకువెళ్ళడం జరిగింది ఇక హిందూపూర్ నా నియోజకవర్గం ఉన్నాయి అంటే హిందూపూర్ నాన్నగారు మూడు సార్లు ప్రాచుర్యం వహించడం తర్వాత ఇప్పుడు నేను ఇది మూడోసారికి వెళ్ళడం ఈసారి మూడోసారి కూడా నేను ప్రాచుర్య వహించడం అక్కడ నీటి కొరతను తీర్చడం అలాగే ఇంకెన్నో నాన్నగారు కూడా అక్కడి నుంచే మొదలు పెట్టారు ఎందుకంటే అప్పుడు ఆయన ముందు ఊహించలేదు దగ్గరలో ఏదో ఇంటర్నేషనల్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందని కానీ అటువంటిది ఆయన ఆనాడే పారిశ్రామిక బాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అక్కడ స్థాపించడం ఇవాళ భౌగోళికంగా దానికి ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది హిందూపురం నియోజకవర్గం ఇవాళ పరిశ్రమలు రావడానికి అక్కడ స్థానికంగా ఉపాధి కల్పన కల్పించడానికి కియా వచ్చింది అలాగే ఇంకా ఎన్నెన్నో పౌడజాతీ సంస్థలు అన్ని కూడా ఇప్పుడు రావడానికి ఉన్నాయి ఆపరి మీదే నేను ఇటు ముందుగా మా వాళ్ళందరితో కల కలిసి మా ఈ యొక్క ఏదైతే నాకు పద్మభూషణు అలాగే నాకు ఇప్పుడు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లండన్ లో నా పేరు చేర్చడం అంటే మొదటి మొట్టమొదటి కళాకారుడు నేను మన భారతదేశం నుంచి అలాగే నా సినిమా ఏదైతే నెలకొండ భగవద్గీస అత్యుత్తమ రెండు వేల ఇరవై మూడు గారు అత్యుత్తమ రీజనల్ లాంగ్వేజ్ మన తెలుగు మన తెలుగు భాషకి అత్యుత్తమ చిత్రంగా దాన్ని నన్ను పోదానక నాకు ఈ విజయాలు దక్కడం అంటే నా విజయాలుగా భావించను ప్రజలు విజయాలుగా భావిస్తాను నేను ఇప్పుడు ఏదైనా ఎందుకంటే ఎప్పుడు ఉంటాను ఏదైతే పదవులకు నేను ఇవ్వవు కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదని కానీ ఇదేంటంటే ఇంకా మంచి సినిమాలు తీయండి లేకపోతే మంచి కార్యక్రమాలు మంచి సినిమాలు తీయండి ఇంకా మంచి చూడడానికి మేము ఉన్నాం అని మనం ఇవ్వాలి ముందు ఏదైనా సాహసించి నాన్నగారించుకుని నేను సంతరించుకుని అదే తోడు దొంగలు అయితేనే ఒక పిచ్చి పళ్ళు అయితే మీ అటువంటి సినిమాలు ఆయన ముందు ఆలోచనలతో తీ తీయడం జరిగింది మనం ఏం చేసిందని కాదు మనం దేశానికి ఏమి ఇచ్చాం చేసాం అన్నది ముఖ్యం సో అలాగా ఈ యొక్క మంచి ఇవన్నీ కూడా ఒకసారి మా కుటుంబ సభ్యులు మా అంటే మా ఇక్కడ మా గ్రామస్తులు అయితే మీ అందరితో కూడా ఈ సంతోషాలన్నీ పంచుకోవాలని ఇక్కడికి నిన్న దాకా నేను అక్కడ డబ్బింగ్ లో ఉన్నాను నింది ఎరు ఎప్పుడో చెప్పేసాను అది ఐదు రోజులు పట్టింది నాలుగు రోజులు అయిపోయింది అంటే నేను చెప్పేది మన తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వరదలు వచ్చినాయి అక్కడ అటు కామారెడ్డి జిల్లా అయితేనేమి జగిత్యాల జిల్లాలు అయితేనేమి వర్షం వల్ల వరదల వల్ల ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకున్నారు ఎంతో ఆస్తి నష్ట నష్టం ఆస్తి నష్టం జరిగింది అలాగే ఎంతో మంది రైతులు కూడా వాడు పండించిన పంట పంట చేతికి రాక వాళ్ళు ఎంతో వెలువలాడుతున్నారు దాని స్పందించిపోతే నాన్నగారు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ద్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష నాని అలా ఇక్కడ కూడా నాన్నగారు ఎన్నో సా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు రాజకీయాల్లో రాగబంధం మన నేషనల్ డిఫెన్స్ ఫైండ్ అయితేనేమి లేకపోతే రాయలసీమ క్షేమ నివారణమైతేనేమి లేకపోతే ఇటు దివ్యసీమ అయితేనేమి అప్పుడు జోలి పట్టుకుని జలంలోకి వెళ్ళి అడుక్కొని మిగతా ప్రాంతాల అందరినీ కూడా సంకేత పరిచి మనమంతా కలిసికట్టుగా ఉండాలి ఎవరికైనా ఇబ్బంది వస్తే మనం వాళ్ళకి అండగా ఉండాలి అని ఒక సంస్కారం ఇచ్చన్నీళ్ళు మహానుభావుడు ఆయన సో అలాగా ఎక్కడ ఎప్పుడు ఎవరికి తెలుగు వాళ్ళకి మన వాళ్ళకి ఏ ఇరు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడున్నా కూడా ఇంకా మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అదంతా కూడా నేను అలబరుచుకుంది ఆయన నాన్నగారు ఇంతకుముందు చేసిన వాటి వల్ల మరొకసారి నా అభిమానులు ముఖ్యంగా నా విజయాలప్పుడే కాదు నా అభజాలప్పుడు విజయాలప్పుడే ఎప్పుడు తోడుగా ఉంటారు అభిజయాలప్పుడే తోడుగా ఉన్న వాళ్ళు నిజమైన అభిమానులు అంటే ఒక్కళ్ళని కాదు నాకు అన్ని వర్గాల వాళ్ళైతేనేమి అన్ని కులాల వాళ్ళైతేనేమి అన్ని ప్రాంతాల వాళ్ళైతేనేమి అందరు కూడా నన్ను ధనవాడుగా అభిమానిస్తున్నందుకు ఈ యొక్క ఏమైతే వచ్చిన పద్మభూషణ్ లేకపోతే ఈ బుక్ ఆఫ్ గోల్డ్ రికార్డ్స్ ఈ సినిమాకి ఏదైతే అత్యుత్తమ రీజనల్ తెలుగు భాషలో అత్యుత్తమ చిత్రంగా ఇవన్నీ కూడా ముందుగా మా తల్లిదండ్రులకి అంకితం చేస్తున్నాను తర్వాత మా గ్రామస్తులకి నా కుటుంబ సభ్యులకి నా అభిమానులకి వాళ్ళు లేకపోతే ఇవన్నీ నాకు కూర్చుండేవి కాదు సో వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు ఇది చెప్పాను ఇంతకుముందు పదవులకి నేను అలంకారం ఏమో కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని ఇది నన్ను వెల్లు తట్టి ఇంకా మంచి సినిమాలు చేయమని ఇంకా మంచిటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి ఇప్పుడు కాదా మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కళలోనే నేను నాకు ఉచమైనటుడిగా నాకు అవార్డు రావడం సో అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చినట్టు చూపించడం ఇవాళ ఆ తాతమ్మ కళే నిజంగా అవ్వడం అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మరి బాబా భావస్సు అని జన్మాంతర సౌదణి పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకటి తను పొందొచ్చు అంటారు కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది ఏ జన్మ జన్మ అనుబంధమో ఏ రుణానుబంధమో ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు అనిపిస్తూ ఉంటుంది సో మరొకసారి అందరికీ నా ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ పిల్లలు ఉన్నారు యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావితరాలు భారతదేశం మహాశక్తి సో ఇవాళ మనం చూస్తున్నాం ప్రపంచం కుదించుకుపోయింది ఇన్స్టాగ్రామ్ వల్ల అయితేనేమి వాట్సాప్ల వల్ల అయితేనేమి ఫేస్బుక్ల వల్ల అయితేనేమి ఈ సోషల్ మీడియా వల్ల అయితేనేమి కానీ ఏదైనా మంచిగా వాడుకోండి మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని నేను మొన్నే చూసాం మనం అది అయ్యా ఎవడో చాటింగ్ చేస్తుంది దాంతో ఎటువంటి ప్రమాదానికి తను తను తన తల్లిని చెప్పుకుని తను తన తనని తను చెప్పుకుని అలా కాకుండా ఏదైనా అంత మంచికి మనం వినియోగ వినియోగించుకోవాలి అప్పుడే అఖండాలు నేను చెప్పినట్టు ప్రకృతి సహకరిస్తుంది వాళ్ళ అఖండ రాబోతుంది రేపు అంటే ఐదు కాదు సినిమా డేటు చెప్తాం డిసెంబరు డిసెంబర్ మొదటి వారంలో వస్తుంది ఎందుకంటే సినిమా ఎంత ఉందంటే ఇప్పుడు పవన్ మన మన తమ్మునికి నాకు ఇచ్చిన టైం సరిపోదు ఆ సినిమా ఆ సినిమాకే సబ్బుకర్లు పేలిపోయి ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి దీనికి వంద యాభై ఎంత ఇంతలు ఉంటుంది ఈ సినిమా రెట్టింపు కాదు సో అటు అటువంటిది సినిమా బాగుండాలి మంచి ఉద్దేశంతో సినిమా తీసాం అప్పుడు తీసాం దాని గురించి చెప్పాను ఇప్పుడు ఈ సినిమాలో సనాతన హైందవ ధర్మం గురించి మన హిందూజం అయితేనేమి మన హైందవ సనాతన ధర్మం అంటే ఏంటో అంటే ఒక కులానికి ఆపాదించకుండా అస సమాజం గురించి ఈ హైందబ సమానాతన హైందవ ధర్మం ఉంటాయి అలాగే చాలా ఉన్నాయి విషయాలు సినిమాలు రేపు చూస్తారు మీరు ఎలా ఉంటారు వచ్చిందో కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు పత్రికేయులందరూ సోదరులందరూ కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి నా తల్లిదండ్రులకి వాడికి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ నేను సలోపించుకుంటాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్